Kolkata trainee doctor హత్యాచారం కేసు దేశాన్ని కుదిపేస్తోంది. సిబిఐ ఇన్వెస్టిగేషన్ వేగంగా కొనసాగుతోంది. ఈ కేసులో ఇప్పటికే అరెస్టైన ప్రధాన నిందితుడు సంజయ్ రాయ్ని సిబిఐ అధికారులు విచారిస్తున్నారు. కోల్కతా హైకోర్టు ఆదేశాలతో నిందితుడికి పాలీగ్రాఫ్ టెస్ట్ నిర్వహించారు. ఇందులో నిందితుడు సంజయ్ రాయ్ కీలక అంశాలు వెల్లడించినట్లుగా తెలుస్తోంది. అసలు పాలీగ్రాఫ్ టెస్ట్ అంటే ఏంటి, ఎందుకు నిర్వహిస్తారు, ఈ టెస్టు వల్ల కలిగే ప్రయోజనాలేంటో చూద్దాం. పాలీగ్రాఫ్ టెస్ట్నే లై డిటెక్టర్ టెస్ట్ అని కూడా అంటారు. దర్యాప్తు అధికారులు ప్రశ్నిస్తున్నప్పుడు నిందితులు నిజాలు చెప్తున్నారా లేక అబద్ధమాడుతున్నారా అనే విషయాలనే ఈ టెస్టుతో గుర్తిస్తారు. ఇందులో ఎటువంటి మత్తుమందులు కానీ ఔషధాలు కానీ వినియోగించరు. శరీరానికి కార్డియో కఫ్లు, తేలికపాటి ఎలక్ట్రోడ్లతో పాటు ఇతర పరికరాలు అమర్చి బీపీ, శ్వాసక్రియ రేటును పర్యవేక్షిస్తారు. నిందితుడు సమాధానాలు చెప్పే సమయంలో అతడి శరీరం ఎలా స్పందిస్తుందో వీటి వల్ల తెలుసుకోవచ్చు. ఒకవేళ నిందితుడు అబద్ధం చెప్పినప్పుడు అతడి శ్వాసక్రియ, బీపీ రేటు మారుతుంది. అప్పుడు నిందితుడు చెప్పేది వాస్తవమా కాదా తెలుసుకోవచ్చంటున్నారు నిపుణులు. అయితే ఈ టెస్ట్లోనూ వాస్తవాలు దాచే అవకాశాలు ఉన్నాయంటున్నారు ప్రముఖ న్యాయవాది కృష్ణకాంత్.
పాలీగ్రాఫ్ టెస్ట్ అంటే nothing but lie detector test అండి.
ఓకే.
దాన్ని పాలీగ్రాఫ్ టెస్ట్ అని కూడా అంటారు. మన దేశంలో ఇండియాలో polygraph test confessions are not valid.
Okay.
అంటే మీరు పాలీగ్రాఫ్ టెస్ట్లో మీరు ఒక క్రైమ్ చేశాను ఒప్పుకున్నా అది నిలబడదు, అది not accept, ఆ కన్ఫెషన్స్ని అడ్మిట్ చేయదు కోర్టు.
ఓకే.
సో కానీ మీరు ఇప్పుడు నెక్స్ట్ అడగచ్చు, మరి అలాంటప్పుడు ఇంకా దేనికి మనము చేసేందుకు లాభం అని.
చేసేందుకు లాభం.
అది ఎందుకు చేస్తారంటే సో that ఆ లై డిటెక్టింగ్ టెస్ట్లో ఇతను వేరేవేమైనా చెప్తాడేమో అని.
Okay.
అసలు యాక్చువల్లీ పాలీగ్రాఫ్ టెస్ట్ ఒకటి, ఈ నార్కోటిక్ అనాలిసిస్ టెస్ట్ ఒకటి, ఇవన్నీ చేస్తారు. ఇవన్నీ ఏంటంటే నార్కో అనాలిసిస్ టెస్ట్ ఏమో they give an injection, ఆయన కొద్దిగా మత్తు మంది ఇస్తారు కొద్దిగా, దాని ప్రకారం ఆయన క్వశ్చన్స్ అడుగుతారు, he'll be in a intoxicated stage and అందులో కొన్ని చెప్తూ ఉంటారు అనమాట.
Okay.
అదొకటి, దానికి కూడా పర్మిషన్ కావాలి, with the permission of the accused.
Okay.
Permission అంటే కోర్టు పర్మిషన్ కాదు, ఫస్ట్ ఎవరికైతే మీరు ఇవ్వబోతున్నారో అతను మీకు కన్సెంట్ ఇవ్వాలి, అప్పుడే మీరు చేయగలుగుతారు ఈ టెస్టులు రెండు.
Self.
లై డిటెక్టర్ టెస్ట్ కూడా అంతే, అక్యూజ్ని ఎవరైతే మీరు ఇంట్రోగేట్ చేయబోతున్నారో అతని పర్మిషన్, అతని కన్సెంట్ తీసుకోవాలి, అఫిడవిట్, రిటర్న్ అఫిడవిట్ అతను ఒప్పుకున్న తర్వాతే దాని ప్రకారం కోర్టు పర్మిషన్ మళ్ళీ అది తీసుకెళ్ళి కోర్టులో సబ్మిట్ చేయాలి. అప్పుడు కోర్టు పర్మిషన్ ఇస్తే అప్పుడు చేస్తారు ఈ టెస్ట్.
Okay.
So ఇంత చేసిన తర్వాత కూడా వాటికి కన్ఫెషన్స్కి ఏమైనా వ్యాలిడిటీ ఉందా అంటే లేదు, అవి they are not admissible, they are not admissible.
Okay. Just investigation purpose.
కానీ ఎందుకు చేస్తున్నారంటే అదే వస్తున్నాయి ఇప్పుడు క్వశ్చన్. కానీ ఎందుకు చేయొచ్చు అంటే ఇట్లా చేసినప్పుడు వాళ్ళు ఏమైనా వేరే ఎవిడెన్సెస్ ఏమైనా ఇస్తారేమో. ఇప్పుడు జనరల్లీ లై డిటెక్టింగ్ టెస్ట్లో ఏంటంటే మీరు ఒక మిమ్మల్ని అది అవన్నీ కనెక్ట్ చేసి ఎక్విప్మెంట్ ఉంటుంది, కనెక్ట్ చేసి దాని ప్రకారం లై డిటెక్టింగ్ చేస్తారనమాట. క్వశ్చన్స్ అడుగుతుంటారు వీళ్ళు. ఆ టైంలో పలానా క్వశ్చన్లో మీ హార్ట్ బీట్ కానీ లేకపోతే బీపీ రేజ్ అవ్వడం కానీ ఇలాంటివి ఎక్కువ అవుతున్నప్పుడు, అండ్ ఈవెన్ స్కిన్కి కూడా ఏదో ఉంటుంది సంథింగ్, అది I don't know exactly అంత టెక్నికాలిటీస్, బట్ అందులో కూడా ఏవో ఉంటాయి. సో ఇలాంటివి ఏవో ఉంటాయి కొన్ని పారామీటర్స్, అవన్నీ రీచ్ అయితే మీరు అబద్ధం చెప్తున్నట్టు అనమాట. సో అప్పుడు సిస్టమ్ అబద్ధం చెప్పినట్టుగా అది ఇతను పలానా ఈ క్వశ్చన్కి ఇట్లా తడబటాయిస్తున్నాడు, ఇక్కడ అబద్ధం చెప్తున్నాడు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. కానీ వాటి యాక్యురసీ మీద వేరే చాలా సర్వేస్, అమెరికన్ అసోసియేషన్ వాళ్ళు, American survey forensics, American lie detecting association అని చెప్పి ఒకటి ఉంది. వాళ్ళందరూ ఇదివరకు ఇచ్చిన సర్వేస్ ప్రకారం ఏంటంటే ఆ యాక్యురసీ కొద్దిగా అటు ఇటుగా ఉంటుంది, అంత కరెక్ట్గా లై డిటెక్టివ్ టెస్ట్లో అన్ని నిజాలు రావు అన్నట్టు కూడా వాళ్ళు ఇచ్చారు సర్వే. సో అంత యాక్యురసీ రేట్ లేదు అన్నట్టుగా. But at the same time accuracy కూడా అట్ the same time మళ్ళీ అట్లనే వాళ్ళే మళ్ళీ సింగిల్ ఒకే ఒక క్వశ్చన్ మీద మల్టిపుల్ క్వశ్చన్స్ కాకుండా, అంటే మల్టిపుల్ టాపిక్స్ కాకుండా ఒకటే టాపిక్ మీద దాని పరంగా అడిగితే అందులో అక్యురసీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి మళ్ళీ వాళ్ళే ఇంకో రిపోర్ట్ ఇచ్చారు, అమెరికన్ అసోసియేషన్ వాళ్ళు, ఈ లై డిటెక్టర్ అమెరికన్ అసోసియేషన్ వాళ్ళు. సో ఇట్లా భిన్నంగా ఉన్నాయి. సో ఇది అక్యురసీ ఎంతవరకు పని చేస్తుందా ఏంటనేది కాకపోయినా అట్లీస్ట్ ఆ టెస్ట్ వల్ల ఆయన నుంచే లీడ్స్ వస్తాయేమో అని.
ఏం జరుగుతుంది? ఓకే.
ఇప్పుడు ఆయన ఇచ్చే కన్ఫెషన్ అందులో పనికిరాదు యాక్చువల్లీ లై డిటెక్టర్ టెస్ట్లో కానీ ఆ నార్కో అనాలిసిస్ దాంట్లో కానీ.
అవును, అవును.
కానీ ఇలాంటి టెస్ట్లు ఇలాంటి మళ్ళీ వాళ్ళ పర్మిషన్స్ తీసుకోవాలి, వాళ్ళ కన్సర్న్ ఉంటేనే చేయగలుగుతాం. అది కూడా విత్ కన్సర్న్ తీసుకొని మళ్ళీ కోర్టు నుంచి పర్మిషన్ తీసుకోవాలి, అప్పుడు కోర్టు ఓకే అంటే మనం చేయగలుగుతాం.
ఓకే.